ఢిల్లీ ఎన్నికల ఫలితాలపై విలేకరులతో కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్.
అదేనమ్మా, ఇప్పుడు దీనికి మూడు నాలుగు కారణాలు ఉన్నాయి. ఒకటి, అరవింద్ కేజ్రీవాల్ గారికి ఆ పార్టీకి పది సంవత్సరాల అవకాశం ఇచ్చారు. పది సంవత్సరాల అవకాశం ఇచ్చినప్పుడు డెఫినెట్గా ఒక ప్రాంతంలో విజిబుల్గా క్లియర్గా అభివృద్ధి అనేది కనిపించాలి. మీరు ఢిల్లీ వెళ్ళి చూస్తే ఈ రోజున రోడ్లన్నీ చాలా ఫిల్తీగా ఉన్నాయి. అంటే కనీసం చెత్త తీసుకెళ్లే మెకానిజం కూడా ఆయన బిల్డ్ చేయలేకపోయారు. ఆ, ఢిల్లీలో ఎంప్లాయ్మెంట్ కోసం చుట్టుపక్కల ఉన్నటువంటి నార్త్ ఇండియన్ స్టేట్స్, ఉత్తరప్రదేశ్ కానీ, బీహార్ కానీ, లేకపోతే హర్యానా నుంచి కానీ చాలామంది వస్తారు. రోజు రోజుకి క్రౌడెడ్ అవుతూ ఉంది. అక్కడ వాటర్ సప్లై కానీ, ఆ విధ ఆ జనాభా పెరుగుదలకు కావాల్సిన డ్రైనేజెస్ కానీ, వీటన్నిటిని ఒక ప్రణాళికబద్ధంగా చేసినటువంటి పరిస్థితి లేదు. నేను అక్కడ తిరిగినప్పుడు ఎమ్మెల్యేలు కూడా, అసలు ఎమ్మెల్యేలు వచ్చి ప్రజలతో మమేకమైనటువంటి పరిస్థితి లేదు, వాళ్ళ సమస్యలు తెలుసుకునేటువంటి పరిస్థితి లేదు.